బిగ్ బాస్ హౌస్లో ఈ వీక్ నామినేషన్ పూర్తయ్యాక ఇప్పుడు క్యాప్టెన్సీ కంటైనర్ టాస్క్ అయితే మొదలు పెట్టడం జరిగింది. టీచర్ స్టూడెంట్స్ అంటూ ఈ టాస్క్లో పాల్గొంటారు. స్టూడెంట్స్లోనే ఒక్కొక్కరుగా అయితే స్టూడెంట్స్గా అయి టీచర్స్తో మనం లెసన్స్ నేర్పించాల్సి ఉంటుంది. అలా ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళే ఈ వీక్ అయితే క్యాప్టెన్ అవుతూ ఉంటారు. అయితే ఈ టాస్క్ జరుగుతూ ఉన్న సమయంలోనే ఫ్యామిలీ వీక్ అయితే కంప్లీట్ అవబోతుంది. ఇలా ఆట ఆడుతూ ఉండగా ఒక్కొక్క హౌస్మేట్స్కి సంబంధించిన ప్రతి ఒక్క హౌస్మేట్ కూడా హౌస్ లోపలికి రాబోతున్నారు. ఒకవైపు గౌతమ్ అయితే స్టూడెంట్లో ఫుల్గా ఇన్వాల్వ్ అయిపోయాడు, నిద్రపోతూ కనిపిస్తాడు అర్జున్తో కనిపించి. మరోవైపు పల్లవి ప్రశాంత్ కూడా స్టూడెంట్లో అయితే లెక్కలు అయితే చెప్తూ ఉంటాడు తన రైతుకు సంబంధించినవి. ఇక్కడ టీచర్గా శివాజీ అయితే అటు ఇటు తిరుగుతాడు. నేను ఇప్పుడు సినిమాల కోసం మీకు టీచింగ్ చేయబోతున్నాను అంటాడు. ఇంకోవైపు ప్రియాంక కూడా స్టూడెంట్గా ఉండి తర్వాత తను కూడా టీచర్ అవ్వడానికి అయితే ఫుల్గా రెడీ అయి కనిపిస్తుంది, బ్యూటిఫుల్ టీచర్గా. ఇలా ఈరోజు అయితే టాస్క్ జరుగుతూ ఉండగా ఫ్యామిలీ వీక్ అయితే పూర్తవనుంది.